నిన్నటి దినం కాశ్మీర్లోని పెహల్గావ్ ప్రాంతంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు, తీవ్రవాదులు, ముష్కరులు అక్కడ పర్యాటకులు పైన చాలా దుర్మార్గంగా చిత్రహింసలు పెట్టి చంపడం జరిగింది. ఈ దాడిని మేము ఖండిస్తున్నాము. ఇకపోతే పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదము ఎప్పటి నుంచో శాంతి కాముకమైనటువంటి భారతదేశాన్ని ఇబ్బందులు పెడతా ఉంది. మనం శాంతి, శాంతి, శాంతి అని అని చాలా కాలం నుంచి అయిపోయినాం. ఇప్పటికీ వారికి బుద్ధి రాలేదు. కాబట్టి ఈ దాడిలో 28 మంది ప్రాణాలు కోల్పోయినారు, అసువులు బాసినారు అమాయక ప్రజలు. భారత్ వైపు ప్రపంచ దేశాలు రావాలని తోతోలాడుతుంటే ఈ దుర్మార్గులు కావాలని సామాన్య ప్రజలు చంపడం దుర్మార్గం. చేతనైతే భారత ఆర్మీని ఎదుర్కోలేక ఈ పిరికి పందలు ఈ విధంగా అమాయకులు చంపుతూ భారతదేశంలోకి ఎవరు రాకూడదు అనే ఒక దుష్ట ఆలోచనతో ఈ దాడి చేశారు. ఈసారి భారత సైన్యం పాకిస్తాన్ బార్డర్లోకి పోయి ఈ మొత్తం శిబిరాలను, ఈ దుర్మార్గులను అత్యంత క్రూరంగా, అంటే ఈ దెబ్బతో ఇంకా భవిష్యత్తులో భారత్ వైపు చూడకూడదు, అడుగు పెట్టకూడదు, భారత్లో ఏ దేశస్తుడైనా కూడా ప్రశాంతంగా సాగాల. కాబట్టి భారత సైన్యం శక్తివంతంగా ఈ ఒక దాడిని ఖండిస్తూ ఈ దాడి మీద ప్రతీకార చర్య తీసుకుంటే ప్రపంచ దేశంలో ఏ ఒక్క చోట కూడా ఉగ్రవాదం రాకూడదు అనే విధంగా భారత ఆర్మీ జవాబు ఇవ్వాలని కోరుకుంటున్నాం. చనిపోయిన అమాయక పర్యాటకులు వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఆ కుటుంబాలకు తరపున నిలబడాలని, వారి వారి యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ఈ ఉగ్రవాద మూకలను కూకటి వేళ్లతో ప్రకటించాలి. అప్పుడే వారి ఆత్మ శాంతిస్తుంది. కాబట్టి భారతదేశంలో ఉండే అందరూ కూడా సమైక్యంగా ఉండాలి ఇలాంటి సమయంలో. అదే కాకుండా ప్రపంచ దేశాలు కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకిలేయాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్, జై భారత్. నా పేరు భారవి, న్యాయవాది, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు.